దేశంలో జాతీయ సమైక్యతకు పోరాడిన మహోన్నత వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్ అన్నారు. దేశం కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన మహనీయుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ అని కొనియాడారు. ఆదివారం బిజెపి జిల్లా కార్యాలయంలో జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్యాంప్రసాద్ చిత్రపటానికి బీజేపీ నాయకులు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వీరెల్లి చంద్రశేఖర్ మాట్లాడుతూ కేంద్ర మంత్రిగా శ్యాంప్రసాద్ ముఖర్జీ చెప్పిన విషయాలను నెహ్రూ పట్టించుకుని ఉంటే దేశం ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశంగా ఉండేదని అన్నారు. కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి జాతి సమగ్రత కోసం ముందుకు సాగిన వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ అని అన్నారు. జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని, కాశ్మీర్కు ప్రత్యేకమైన చట్టాలు, ప్రధాని ఉండకూడదని గట్టిగా పోరాడిన వ్యక్తి అని అన్నారు. దేశం కోసం ఆయన ప్రాణాలు అర్పించారని, ఆయన ఆశయ సాధన కోసం మోడీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పిల్లి రామరాజు యాదవ్, చింత ముత్యాలరావు, విద్యాసాగర్ రెడ్డి, లకడపురం వెంకటేశ్వర్లు, ఫకీర్ మోహన్ రెడ్డి, టంగుటూరు శ్యామ్, మంగళపల్లి కిషన్, గుండెబోయిన శేఖర్, తిరందాసు కనకయ్య, గోపి, నరేందర్ రెడ్డి, దర్శనం వేణు, వెంకన్న, దాసరి కృష్ణ, శివరామకృష్ణ తదితరులు ఉన్నారు.
డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ జయంత్యుత్సవ కార్యక్రమాలను భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా శాఖలో చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ దేశంలో దో నిషాన్ దో కానూన్ దో ప్రధాన్ నైచలేగా అనేటటువంటి నినాదాన్ని ఇచ్చి జాతీయ సమైక్యతకు పోరాడినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు. వారు కేంద్ర మంత్రిగా ఆ రోజు చెప్పినటువంటి విషయాలను మరి అప్పటి ప్రధాని నెహ్రూ పట్టించుకున్నట్లయితే ఈ దేశం ఇప్పటికే అభివృద్ధి చెందిన దేశంగా ఉండే అవకాశం ఉండేది. వారు చెప్పిన ఏ విషయాన్ని పట్టించుకోకుండా వారి వారి క్యాబినెట్లో ఉండడం కరెక్ట్ కాదనేటటువంటి విషయంలో ఆ రోజు రాజీనామా చేసి జాతి సమగ్రత కోసం ముందుకు పోయినటువంటి వ్యక్తి శ్యామాప్రసాద్ ముఖర్జీ. వారు జమ్మూ కాశ్మీర్ ఈ దేశంలో అంతర్భాగం, జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి చట్టాలు, ప్రత్యేకమైనటువంటి ప్రధాని ఉండకూడదనేటటువంటి నినాదాన్ని ఈ దేశ ప్రజలకు వినిపించడమే కాకుండా అది రూపుమాపడానికి కోసం వారు అనేకమైనటువంటి చర్యలు చేపట్టడం జరిగింది. తుదకు వారి ప్రాణాలను కూడా అర్పించడం జరిగింది. అట్లాంటి మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏదైతే ఉందో ఈ దేశానికి విభజనకు కారణమయ్యే అవకాశం ఉంటుంది. మరొకసారి దేశం ముక్కలవుతుందనేటటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ను తొలగించినటువంటి ఘనత మరి నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఈ దేశ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి శ్యామాప్రసాద్ ముఖర్జీ స్ఫూర్తిగా తీసుకొని కార్యకర్తలందరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ.
ఖండిత భారతదేశపు అఖండత్వం కోసము బలిదానం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. మరి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరవ తేదీన మరి జన్మించినటువంటి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ మరి నిజంగా ఆయన అసామాన్యమైనటువంటి ఈ భారత సంతానంలో మరి ఒక గొప్ప వెలుగు వెలిగినటువంటి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. మరి నిజంగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కలకత్తా విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా అతి చిన్న వయసులోనే ఎన్నిక కావడము, దేశంలోనే ముప్పై మూడు సంవత్సరాలకే అతి చిన్న వయసులో వైస్ ఛాన్సలర్ అయినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. మరి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కలకత్తా విశ్వవిద్యాలయము డాక్టరేట్ ఇచ్చి గౌరవించడం జరిగింది. మరి అదే సంవత్సరంలో బెనారస్ విశ్వవిద్యాలయం కూడా మరి డాక్టరేట్ ఇవ్వడంతో మరి శ్యామప్రసాద్ ముఖర్జీ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీగా మరి అయిండ్రు. మరి ఆయన ఈ దేశము విభజనను మరి చివరి శ్వాస వరకు పోరాడినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ. మరి ఆయన గొప్ప వ్యక్తి, ఆయనకు ధనము వద్దు, ఒక గొప్ప పేరు రావాలని చెప్పేసి దేశం కోసము మరి ఉన్నటువంటి గొప్ప వ్యక్తులలో మరి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీని చూడాల్సిన అవసరం ఉందని చెప్పేసి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున మరి ఆయన జయంతి వేడుకలను భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది.
దేశం యొక్క అఖండతను, ఐక్యతను చాటి చెప్పడం కోసం స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటి బలిదానం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ప్రాణం ఉన్నంత వరకు ఈ దేశ విభజన జరగకుండా, ఈ దేశంలో పాకిస్తాన్ కాశ్మీర్ అంతర్భాగం కావాల్సినటువంటి సమయంలో మరి కాశ్మీర్ను విభజించి ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేసేటువంటి హక్కు ఎవరికి లేదని చాటి చెప్పి ఆయన ఈ దేశ ఐక్యత కోసం కాశ్మీరు భారతదేశంలో ఒక భాగము, నేను ఈ భాగంలో ఎవరి అనుమతి లేకుండా కాశ్మీర్లో ప్రవేశిస్తాను, ఎవరు అడ్డుకుంటారో చూస్తాను అని చెప్పి మహా ర్యాలీగా బయలుదేరినటువంటి వ్యక్తి. ఆ ర్యాలీ సందర్భంగా కాశ్మీర్ పోలీసులు మరి రావి నదిపై అరెస్టు చేసి ఆయనని జైల్లో నిర్బంధించినటువంటిది. జైల్లో అనేక రకాలుగా హింసించినటువంటి విషయాలు ఉన్నాయి. ఆ జైల్లో ఆయన అమ తొలి అమరుడుగా ఖ్యాతి గడించినప్పటికీ నెహ్రూ ప్రభుత్వము భారతదేశంలో ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒక మాజీ మంత్రి అయినటువంటి, ఒక ఎంపీ అయినటువంటి వ్యక్తి మరణం మీద ఇంతవరకు విచారణ చేపట్టలేదు. ఆ విచారణ యొక్క చేపట్టి విచారణ యొక్క ఎట్లా చనిపోయిండో తేల్చాల్సిందిగా ఆయన భార్య సాక్షాత్తు ప్రధానమంత్రి గారికి, నెహ్రూ గారికి ఒక లేఖ పెడితే కూడా ఆ లేఖ బుట్టదాఖలు చేసినటువంటి నీచాతి నీచమైన సంస్కృతి కాంగ్రెస్ పార్టీది. ఇట్లాంటి కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జనసంఘ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి ఆయన యొక్క ఆశయాల్ని కాపాడడం కోసానికి దేశంలో ప్రత్యేకంగా కాశ్మీర్కున్న మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రద్దు చేసినటువంటి ఘనత మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిది. దేశాన్ని ఐక్యతగా ఉంచడం కోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఇరవై నాలుగవ జయంతి కార్యక్రమం నల్గొండ జిల్లా పార్టీ ఆఫీస్లో ఈరోజు కార్యకర్తలం, నాయకులం వారి యొక్క వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఒక దేశంలో రెండు జెండాలు ఉండకూడదు, రెండు సంవిధానాలు ఉండకూడదు, రెండు ప్రధానులు ఉండకూడదు అని చెప్పేసి వారు గట్టిగా నెహ్రూ ప్రభుత్వానికి వ్యతిరేకించి వారు కాశ్మీర్ని ఏర్పాటు చేయడాన్ని వారు వ్యతిరేకించారు. ఆ ఏర్పాటులో భాగంగా వారు కాశ్మీర్కి వెళ్ళి వారు చేస్తున్న దీక్షలో వారిని అరెస్ట్ చేసి కాశ్మీర్ సెంట్రల్ జైల్లో పెట్టడం జరిగింది. వారు నెహ్రూ క్యాబినెట్లో వారు భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా చేయడం జరిగింది. వారు భారతదేశానికి ఎన్నో సంస్కరణలు, వారు అతి కొద్ది కాలంలోనే భారీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకురావడం జరిగింది. వారి సేవలని స్మరించుకుంటూ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వారికి వారి జయంతి సందర్భంగా వారి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.